ఈరోజు మబ్బోళ్ళపేట అంగన్వాడీ కేంద్రంలో కూరగాయల కథ అండి. కూరగాయల కథ చెప్తున్నాము మా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా. కాబట్టి ఈరోజు కూరగాయల కథ చెప్తున్నాను. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. చూడండి, story of vegetables, story of vegetables, కూరగాయల కథ. Once upon a time there was a village of size of an onion. Onion అంటే ఏమి? ఉల్లిపాయ. ఎర్రగడ్డ అంటే తెలుసు కదా బంగారు. ఉల్లిపాయని ఆనియన్ అంటాం. ఏమంటాము? ఆనియన్. అనగనగా ఒక ఉల్లిపాయ అంత ఊరు ఉండేదన్నమాట. అర్థమైందా? There lived a grandmother of size of a radish. ఆ ఊర్లో ముల్లంగంత ముసలమ్మ ఉండేదన్నమాట. ముల్లంగి చూసారా? రాడిష్ అంటే తెల్లగా ఉంటుందన్నమాట. తెల్లగా ఉంటుందా లేదా? ఆ ముల్లంగడ్డ అంత ముసలమ్మ ఉండేదంట. అప్పుడు one day while she was going to her farm, she found a diamond of the size of a brinjal. ఒకరోజు చూడండి, అవ్వ రోజు తేజు, అవ్వ రోజు ఎక్కడికి వెళ్తా ఉన్నింది? పొలం దగ్గరికి వెళ్తా ఉన్నింది. అవ్వ రోజు పొలం దగ్గరికి వెళ్ళి, మీకు కూడా ఉన్నాయి కదా మీ మడి చేను, మీరు మీ అమ్మలతో వెళ్తారు కదా, అట్లా ముల్లంగడ్డ అంత ముసలమ్మ పొలం దగ్గరికి వెళ్తూ ఉండేదంట. అక్కడ అవ్వకి ఒక వంకాయ, బ్రింజల్ అంటే ఏమి? బ్రింజల్ అంటే ఏమి? ఇక్కడ ఉంది కదా బ్రింజలు, ఈ వంకాయ అంత వజ్రం దొరికిందంట. ఎవరికి? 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 Very good. చూడండి, కనిపిస్తా ఉందా మీకు పిల్లలు? ఇది వచ్చి ముల్లంగి, ఇక్కడ రాడిష్ అంటాం. ఏమంటాము? రాడిష్ అంటాం దీన్ని. చూడండి, కూర్చో కూర్చో చూడాలి చూడమా లక్కీ. ముల్లంగిని రాడిష్ అంటాం. ఇక్కడ ముల్లంగి, ఇక్కడ ముల్లంగి, ఇది కూడా ముల్లంగి కనిపిస్తా ఉందా? Very good. తర్వాత which the intention that no one should see the diamond. She Wrapped the diamond in a paper of size of అంటే ఏమి? అవ్వా వంకాయ ఎంత వజ్రం నానా, వంకాయ ఎంత వజ్రము దొరుకుతాను అవ్వ ఎవరికి కనిపించకుండా. చూడండి నానా, అవ్వ చేతులు పట్టుకో బంగారు, వినాలి నువ్వు silent good boy good girl. వంకాయ ఎంత వజ్రము దొరికింది కదా, అది తన్ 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 తన తన్ తన్ తన అని మెరుస్తా ఉందంట. అవ్వా ఎత్తుకొని మెల్లిగా చీరలో దాం పెట్టుకొని ఎవరికి కనిపించకుండా అట్లా ఇట్లా చూసి ఎవరన్నా ఉండారేమో అని అలాగా వంకాయ ఎంత వజ్రాన్ని ఎత్తుకొచ్చి అవ్వ ఏం చేసింది బంగారు? ఇంట్లోకి ఎత్తుకొచ్చి అవ్వ ఏం చేసింది? పాలకొంత పేపర్లో చుట్టి పెట్టేసింది అనమాట, ఎవరు చూడకుండా. ఎందుకంటే ఎవరిని చూస్తే ఎత్తుకొని వెళ్ళిపోతారని పాలకొంత పేపర్లో అవ్వ దాన్ని ఇట్లా మడిచి పెట్టేసింది అనమాట. అప్పుడు పిల్లలు, she brought that diamond to her hut of pumpkin size. ఆ వజ్రాన్ని దాంట్లో పెట్టింది కదా అవ్వ, ఏ దాంట్లో పెట్టింది చెప్పండి? పాలకొంత పేపర్లో పెట్టి దాన్ని ఎత్తుకొని చేంజ్ చేసింది. అలాగే ఎత్తుకొచ్చావా గుమ్మడికాయ అంటే ఏమి? పంపుకిన్. ఏమంటారు గుమ్మడికాయని? గుమ్మడికాయని ఏమంటారు? ఏమంటారు గుమ్మడికాయని? ఏమంటారు? గుమ్మడికాయ ఎంత గుడిసెలో దాన్ని పాలకొంత పేపర్లో దాంపెట్టింది కదా వంకాయ ఎంత వజ్రాన్ని, దాన్ని ఎత్తుకోపోయావా గుమ్మడికాయ ఎంత గుడిసెలో దాంపెట్టేసిందంట. ఏమిటి? తర్వాత she hid the diamond in almost of size of ridge gourd. అంటే గుడిసెలోకి ఎత్తుకొని వచ్చింది, అది పెట్టింది. మళ్ళీ నేరుగా పోయావా, నేరుగా పోయి పోయి బీరకాయ ఎంత బీరకాయ ఎంత బీరువాలో దాన్ని దాంపెట్టేసిందంట. గుమ్మడికాయ అంత గుడిసెలోకి ఎత్తుకొని వచ్చింది కదా, వంకాయ అంత వజ్రాన్ని బీరకాయ అంత బీరువాలో దాంపెట్టేసిందంట. దాంపెట్టేసింది కదా. తర్వాత grandmother hiding the diamond was seen by thief of size of ivy gourd. అంటే ఏమి? ఐవి గౌడ్ అంటే ఏమి? దొండకాయ. తీప్ అంటే ఏమి? దొంగ. తీప్ అంటే తీప్ అంటే దొంగని మనం తీప్ అంటాం.
బంగారు బాగా కూర్చో. తర్వాత వచ్చి ముసలమ్మ దొంగ ఏం చేసింది చెప్పండి? బీరకాయ అంత బీరువాలో వంకాయ అంత వజ్రాన్ని దాచిపెట్టేది కిటికీలో నుంచి అట్లా ఇట్లా అట్లా ఇట్లా. తీప్ అంటే ఎవరు? దొంగ. తీప్ అంటే ఎవరు? తీప్ అంటే ఎవరు? ఇట్లా ఇట్లా చూస్తూ ఉన్నాడంట. అవ్వ యాడ దాం పెడతా ఉందో అని ఇట్లా ఇట్లా మెల్లిగా ఆ దొంగ చూస్తూ ఉన్నాడంట. చూస్తూ ఉంటే అవ్వ దాం పెట్టేది బీరకాయ అంత బీరువాలో వంకాయ అంత వజ్రాన్ని దాంపెట్టేది వాడు కిటికీలో నుంచి ఇట్లా అట్లా ఇట్లా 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 తొంగి తొంగి చూస్తూ ఉన్నాడంట. అవునా? తర్వాత వచ్చి a thief of live gourd size broke the ridge gourd size almirah and stole the brinjal size diamond. అంటే ఏమి? స్టోల్ అంటే దొంగలించడం. స్టోల్ అంటే, స్టోల్ అంటే థీఫ్ అంటే దొంగ. అర్థమైందా? తర్వాత వచ్చి ముసలమ్మ తిరిగి అమ్మ ముసలమ్మ మళ్ళా పాపము బీరకాయంత బీరువాలో వంకాయంత వజ్రాన్ని దాంపెట్టేసి వెళ్ళిపోయిందంట. ఎక్కడికి? పొలంకి వెళ్ళిపోయిందంట. పొలంలోకి వెళ్ళిపోతే ఈ దొండకాయ ఎంత దొంగ తొంగి తొంగి చూస్తూ ఉన్నాడు కదా, అవ్వ ఎప్పుడెప్పుడు పొలం దగ్గరికి పోతుందో దాన్ని దొంగలిచ్చేద్దామని ఆ తీప్ అంటే దొంగ అనుకున్నాడంట. తర్వాత వచ్చి grandmother saw the thief. Immediately she informed to police of the size of snake gourd. Snake gourd అంటే ఏమి? స్నేక్ గోర్డ్ అంటే పొట్లకాయ. స్నేక్ గోర్డ్ అంటే పొట్లకాయ. పొడుగ్గా ఉంటుంది తెలుసా మీకు? అమ్మలు సంత నుంచి తెస్తారు. పొట్లకాయ పొడుగ్గా ఉంటుంది, అది పాములాగుంటుంది అది. దాని అర్థమైందా? అవ్వ పొలం నుంచి వస్తానే ఈ దొండకాయ అంత దొంగ ఆ బీరకాయ అంత బీరువాలో వంకాయ అంత వజ్రం దొంగలిచ్చేది ఈ ముల్లంగడ్డ అంత ముసలమ్మ చూసేసిందనమాట. చూసేస్తానే ఆ అవ్వ నేరుగా పోయి పొట్లకాయ అంత పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసింది. ఏమని? దొండకాయ అంత దొంగ ఆ వంకాయ అంత వజ్రాన్ని దొంగలించుకోబోతాడు పోయిండాడు అని అవ్వ కంప్లైంట్ చేసిందంట. కంప్లైంట్ చేస్తే police came in a jeep of size of cashew fruit and caught the thief of size of ivy gourd. అర్థమైందా? కాషు ఫ్రూట్ అంటే ఏమి? జీడికాయ. కాషు ఫ్రూట్ అంటే జీడికాయ. అర్థమైందా? ఆ పోలీసు వాళ్ళకి పోయి చెప్తానే బాకుచ్చు బంగారు బాకుచ్చడం చేత కట్టండి.
పోయి పొట్లకాయంత పోలీసు వాళ్ళకి అవ్వ పోయి ఏడ్చుకొని, దొండకాయంత దొంగ నా బీరకాయంత బీరువాలో వంకాయంత వజ్రాన్ని దాచిపెట్టింటే ఇప్పుడు దొంగిలించుకుని వెళ్ళిపోయాడు అవ్వ ఏడ్చుకొని పొట్లకాయంత పోలీసు వాళ్ళకి చెప్పిందనమాట. వాళ్ళు వెంటనే జీడికాయంత జీపులో అని వాడిని దొంగ కోసము వెతికినారంట. ఎవరు? పొట్లకాయంత పోలీసు వాళ్ళు ఎతికినారు. Grandmother of size of radish took the diamond of size of brinjal and అది ఉండు అది కాదు, అది కాదు, ఒక సెకండ్, అది కాదు. He put the thief of size of lay ground in jail of size of guava and put the look of size of palmyra fruit. అంటే ఏమి? పలైరా ఫ్రూట్ అంటే ఏమి? తాటికాయ. పలైరా ఫ్రూట్ అంటే అది. తర్వాత వచ్చి వీళ్ళు పోయినారు. ఎవరు? పొట్లకాయంత పోలీసు వాళ్ళు ఏం చేసినారు? జీడికాయంత జీపులో రుర్రని పోయినారు కదా, దొంగ దొరికిపోయినాడు. దొంగని ఏం చేసినారు? దొంగను పట్టుకోవచ్చు. గోవా అంటే ఏమి? గోవా ఫ్రూట్ అంటే జామ పండు. జామకాయంత జైల్లో వాడిని దొండకాయంత దొంగని పెట్టేసినారంట. ఎవరిని చేతన? ఎవరిని? Very good, very good, very good. The police of the size of snake gourd to took the diamond of size of brinjal from the thief of size of leafy gourd and handed over the grandmother of size of radish. అప్పుడు జైల్లో పెట్టినారు కదా, ఎవరిని? మీరేం చెప్పాలి? దొండకాయ. దొండకాయ అంటే దొంగ. జామకాయ అంత జైల్లో పెట్టినారు కదా నెలకి. అప్పుడు వాని దగ్గర నుంచి ఏం చేసినారు? పొట్లకాయంత పోలీసు వాళ్ళు జామకాయ అంత జైల్లో ఉండే దొండకాయ అంత దొంగని రమ్మని చెప్పి బయటికి పిలిచి వాని దగ్గర ఉండే వంకాయంత వజ్రాన్ని తీసి ఏం చేసినారు? ముల్లంగడ్డ. ముల్లంగడ్డ తెలుసు కదా మీకు? ముల్లంగడ్డ అంత ముసలమ్మకి ఆ వంకాయ అంత వజ్రాన్ని తీసి ఇచ్చేసినారన్నమాట. అర్థమైందా పిల్లలు? Grandmother of size of radish took the diamond of size of brinjal and went home Went home happily అంటే ఏమి? అవ్వకు చాలా సంతోషం అయిపోయిందంట. బా, నువ్వు చూస్తావా, నా వంకాయ ఇంత వజ్రాన్ని దొండకాయ ఇంత దొంగ, గిరకాయ ఇంత బీరువాలో పెట్టింటే దొంగలించుకొని పోయినాడు. మనం పొట్లకాయ ఇంత పోలీసులకు చెప్తే వాళ్ళు జీడికాయ ఇంత జీపులో పోయి ఏమి అంత పట్టుకొచ్చి వాడిని జామకాయ అంత జైల్లో పెట్టి వాని దగ్గర నుంచి నా వజ్రాన్ని, వంకాయ ఇంత వజ్రాన్ని తీర్చి అవ్వకు సంతోషం అయిపోయిందంట, హ్యాపీ అయిపోయిందంట. అవ్వకు పట్టలేనంత సంతోషం వచ్చేసిందంట. పిల్లలు, అర్థమవుతా ఉందా? కాబట్టి మీరేం నానా, హ్యాపీలీ అంటే ఏమి? హ్యాపీలీ అంటే ఏమి? సంతోషం. హ్యాపీలీ అంటే ఏమి? కాబట్టి చూడండి, ఈ కథ బాగుందా మీకు? నచ్చిందా? ఎవరు చెప్తారు తర్వాత చెప్పాలి ఈ కథని. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కథని బాగా నేర్చుకొని చెప్పాలన్నమాట. వెరీ గుడ్, మా పిల్లలు చాలా బాగా చెప్పారమ్మా.